పిల్లలు
హాయ్ ఫ్రెండ్స్, మీ బందర్బాబుని. ఇది మీ పిల్లల భవిష్యత్తు కోసం ఓ చిన్న మాట. మన పిల్లలపై పెట్టే ప్రతి నిమిషం మన దేశ భవిష్యత్తుపై పెట్టే పెట్టుబడి. కాబట్టి మొబైల్ని పక్కన పెట్టి పుస్తకాల్ని ముందుంచండి. పిల్లల మనసు ఫోన్లతో కాకుండా కళలతో నింపండి. వారిని చదువు మీద ప్రేమని పుట్టించండి, బలవంతంగా కాదు. కాబట్టి వారానికి ఒక్కసారన్నా మీ పిల్లల స్కూల్కి మీరు వెళ్ళండి. వారు ఏ సబ్జెక్ట్లో వీక్గా ఉన్నారో మీరు స్కూల్కి వెళ్ళి తెలుసుకోండి. చదువు చదువు అని మీరు బలవంతం చేయమాకండి. ఎలా చదవాలో వారికి నేర్పించండి. మీరు చదవలేదని మీరు బాధపడకండి. మీ పిల్లల్ని చదివిస్తున్నారు, అదే గొప్పతనం. మీరు ఒంటరి వారని మీరు ఎప్పుడు అనుకోమాకండి. మీతో ఈ Bandar Babu ఉన్నాడు. మీ పిల్లల కోసం ప్రతి ఆదివారం సూపర్ టీచర్స్తో లైవ్ స్టార్ట్ చేయబోతున్నాం. డైరెక్ట్గా మీ పిల్లలతో ఫోన్లో మాట్లాడతారు, ఎలా చదవాలో నేర్పిస్తారు, ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేస్తారు. ప్రతి ఆదివారం 4 గంటలకు మీ పిల్లలతో ఒక గంట కేటాయిద్దాం. ప్రతి ఆదివారం సాయంత్రం 4 గంటలకు మీ పిల్లలతో మీరు రెడీగా ఉండండి. మా సూపర్ టీచర్స్తో మేము రెడీగా ఉంటాం. కానీ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తాం మాత్రం మర్చిపోవద్దు. ప్రతి ఇంటి నుంచి ఒక డాక్టర్ని, ఒక ఇంజనీర్ని మన భారతదేశానికి ఇద్దాం. జై హింద్, జై భారత్. ఇదే నా లక్ష్యం, ఇది మీ లక్ష్యం, మన అందరి లక్ష్యం.
తప్పులు మన్నించుటే దేవుని సుగుణం. ఇది గొప్పవాళ్ళు చెప్పినట్టి చక్కని జ్ఞానం.